మీటింగ్ యాక్చువల్గా ఈ మీటింగ్ దాదాపు పది రోజుల ముందే ఒకటి రెడ్డి గారు చెప్పారు. బట్ అది ఆ రోజు అనివార్య కారణాల వల్ల ఆ రోజు అనివార్య కారణాల వల్ల మనం ఆ రోజు నిర్వహించుకోలేకపోయినాం. మళ్ళా ఇరవై ఆరో తేదీ మనకు ఈరోజు లాస్ట్లో తీసుకుందాం రండి డిస్టర్బ్. సో మళ్ళీ ఇరవై ఆరో తేదీ మీటింగ్ అని చెప్పారు. సో ఇరవై ఆరో తేదీ ఈరోజు మనం ఇక్కడ నిర్వహించుకుంటున్నాం. సో ముఖ్యంగా మన రెడ్డన్న గారు, తర్వాత ఇక్కడ వచ్చినటువంటి జిల్లా అధ్యక్షులు వీళ్ళైతేనేమి, సో మండలంలో ముఖ్యంగా మండలమే కాదు ఈ డివిజన్లో బద్వేల్ డివిజన్లో చాలా సమస్యలు ఉన్నాయి. మనకు జిల్లాలో వచ్చే సమస్యల్లో దాదాపు ఎనభై శాతం సమస్యలు ఈ డివిజన్ నుంచే వస్తున్నాయి, అంటే ఈ ఏడు మండలాల నుంచి. అంతేకాకుండా ఈ ఏడు మండలాల్లో కూడా ఎక్కువ సమస్యలు వచ్చేది భూమి సమస్యలు, అంటే అసైన్మెంట్ సమస్యలు అయితేనేమి, తర్వాత ఇంటి సమస్యలు అయితేనేమి, రెవెన్యూ ఇష్యూసే మళ్ళీ దాంట్లో ఇరవై పర్సెంట్ ఉంటాయి అన్నమాట. మిగతా ఇరవై పర్సెంట్ అదర్ ఏదైనా ఇది మాకు పెన్షన్ రాలేదు, మాకు రేషన్ కార్డు లేదు, అదర్ సమస్యలు ఎయిటీ పర్సెంట్ మనకి ఇవే వస్తున్నాయి. సో దీనిపైన కలెక్టర్ గారు కూడా చాలా సార్లు సీరియస్గా తీసుకున్నారు, మమ్మల్ని అందరినీ కూడా పిలిపించి మాట్లాడారు. సమస్యలు ఏ విధంగా మనం అన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ సార్ చెప్పేది కూడా సమస్యలు అన్నీ ఒకేసారి ఒకే రోజే మనం పరిష్కారం చేయలేము. But one by one one by one చేయాలా. సో దాని పట్ల మీరు ఏ విధంగా మెకానిజం చేయాలనేది సార్ కూడా ఒక గ్రీవెన్స్ మీద ఒక సిస్టమ్ పెట్టుకొని అన్ని రిపోర్ట్స్ తెప్పించుకుంటారు, అవసరమైతే మమ్మల్ని పిలిపించి మాట్లాడి ఇవన్నీ చేయగలుగుతున్నారు. సో ఇవన్నీ డెఫినెట్గా చేస్తాం. అదేవిధంగా మనకు ఏదైతే ఎవరైతే భూములు లేరో చాలామంది ఇప్పుడు సాగు చేసుకుంటుంటారో, బట్ వాళ్ళకు పట్టా లేదు. కొన్ని భూములు ఏమైనా ఇంకా ఖాళీ ఉంటే అవన్నీ కూడా మనం ఐడెంటిఫై చేసి అసైన్మెంట్ కమిటీ రెండు వేల పన్నెండు నుంచి లేదన్నారు, మొన్న కొన్ని ఇచ్చారు, కానీ మరి అవి ఎవరికి ఇచ్చారనేది తీయాలా. మన ప్రతి విలేజ్లో కూడా మనకు ల్యాండ్స్ ఎక్కడ ఉన్నాయి, అనాధీనం ల్యాండ్స్ ఎక్కడ ఉన్నాయి, లేదంటే సాగు చేసుకుంటూ భూమి పట్టా లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు, అందులో ముఖ్యంగా ఎస్సీ ఎస్టీలు ఎవరెవరు ఉన్నారు, ఇవన్నీ మనం కొంచెం ఐడెంటిఫై చేసుకొని సిస్టమేటిక్గా కొంచెం చేయాల్సి ఉంది. కాబట్టి ఇవన్నీ ఎంక్వైరీ చేసి ఖచ్చితంగా చేస్తాం. మేము కూడా కొత్తగా నేను కూడా ఎఫ్ఏసీగా కంటిన్యూ అవుతున్నా. సో రెగ్యులర్గా ఉంటే డెఫినెట్గా మనం ఇవన్నీ కూడా ఫోకస్ చేసి తహసీల్దార్స్, ట్రాన్స్ఫర్స్ వీళ్ళంతా కూడా ఇప్పుడే విఆర్ఓస్ అన్నీ కూడా నిన్నే అయిపోయింది. ఒకటో తేదీకి అంతా కూడా వీళ్ళందరూ కూడా కొత్త వాళ్ళు వచ్చి జాయిన్ అయితే ఉండే వాళ్ళంతా ట్రాన్స్ఫర్ అయిన వాళ్ళంతా వెళ్ళిపోవడం జరుగుతుంది. సో ఈ అడ్మినిస్ట్రేషన్ ఏదైతే ఆఫీసర్స్ అంతా కూడా సెటప్ అయిన తర్వాత తర్వాత ఈ ఇష్యూస్ మీద ఒక్కోటి ఒక్కోటి అంటే మనం భూమి సమస్యలు, ఇంటి సమస్యలు, ఇంటి స్థలాల సమస్యలు సంబంధించినవి, ముఖ్యంగా బరియల్ గ్రౌండ్. ఇది బరియల్ గ్రౌండ్ అనేది ఏ గవర్నమెంట్ రాని బరియల్ గ్రౌండ్ దాంట్లో ఎస్సీ ఎస్టీలకు టాప్ ప్రయారిటీ ఉంటుంది. ఎస్సీ ఎస్టీల బరియల్ గ్రౌండ్ అంటే దానికి మనం ల్యాండ్ కొనైనా, అంటే మనము ల్యాండ్ అక్విజిషన్ చేసైనా మనం ఇచ్చే అవకాశము, దానికి ఫండ్స్ ఇవన్నీ కూడా చేయగలగాలి. సో ఇవన్నీ ఉన్నాయన్నమాట మనము. కాబట్టి బరియల్ గ్రౌండ్ మాత్రం వెరీ అది ఎన్క్రోచ్మెంట్. ఇప్పుడు అనాధీన భూమి ఏదైనా ఆక్యుపై చేస్తున్నారంటే కొంచెం ఉండొచ్చు, బట్ ఈ శ్మశానాలు కూడా ఆక్రమణ చేస్తున్నారనేది కొన్ని వస్తున్నాయి. కాబట్టి ఇందాకే గోపవరం చేశారు. సో దీని మీద మనకు ఆల్రెడీ ఇస్తే మేము ఇమ్మీడియట్గా తహసీల్దార్స్కి అంతా ఇచ్చి మళ్ళీ అలాగే కలసపాడులో కూడా ఒక అర్జీ ఇవ్వడం జరిగింది. ఈ దళితులకు సంబంధించిన ఇనాం భూములన్నీ అమ్మేస్తున్నారు అనేది ఒకటి, ఆడే కలసపాడులో బరియల్ గ్రౌండ్ లేదని చెప్పేసి అక్కడే మనకు హౌసింగ్ కాలనీకి ఇస్తే రెండు ఎకరాలు ఐడెంటిఫై చేశారు తహసీల్దారు. ఇమ్మీడియట్గా నువ్వు రికార్డులో సబ్డివిజన్ చేసి మనకు ఫస్ట్ హ్యాండ్ ఓవర్ చేసాయి ఒక స్కెచ్.
ఆన్లైన్లో పెట్టి మళ్ళీ మాకు రాటిఫికేషన్ రాయమని చెప్పడం జరిగింది. మూడోది పట్టాలు ఇచ్చారంట. దాదాపు ఎకరా యాభై ఎకరా యాభై అని చెప్పి అరవై మూడు ఎకరాలు ఆడ పట్టాలు ఇస్తే వేరే వాళ్ళ పేరు మీద అంత ఆన్లైన్లో వచ్చినాయి, సరైన రికార్డ్ ఆడలేదు. బీ కోడూరు నుంచి కలసపాడు డివైడ్ అయిందంట కదా, సో అవి అన్నీ కూడా రికార్డ్స్ బీ కోడూరు నుంచి తెప్పిస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. సో ఈ మూడు ఇష్యూస్ వస్తే ఇమ్మీడియట్గా అన్ని తహసీల్దార్కి చెప్పి యాక్షన్ తీసుకోమని చెప్పడం జరిగింది. అలాగే ప్రతి చాలా ఇష్యూస్ అన్నీ కూడా మనకు రావడం జరుగుతుంది. మనం అన్నీ కూడా ఒకేసారి చేయలేము చేయలేము మేము కూడా, ఎందుకంటే అది ఊహాజనితం అవుతుంది. సో కాబట్టి కొన్ని కొన్ని సమస్యలన్నా తీర్చడం జరుగుతుంది. సో అలాగే ఇందాక మన రెడ్డి గారు చెప్పినట్టు మన బీ కోడూరులో బీ భీమఠంలో దానికి ఆ ప్లేస్ నేను కూడా వెళ్ళడం జరిగింది. సో ఇమ్మీడియట్గా బోర్డు పెట్టి అక్కడ ఈ కంచె కూడా వేసి ఎవరిని కూడా ఎంటర్ కావద్దని తహసీల్దార్ మన కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. ఇమ్మీడియట్గా బోర్డు పెట్టి దాన్ని ఎవరిని ఎంటర్ కానివ్వకుండా చేయమని చెప్పడం జరిగింది. సో బోర్డు పెట్టారు కానీ దానికి ఫెన్సింగ్ వేయడానికి వీళ్ళు ఇదైపోతున్నారు. సో దాన్ని ఇమ్మీడియట్గా రేపు రేపే రేపే టేకప్ చేసి దాన్ని ఆ విధంగా దాన్ని చేయడం జరుగుతుంది అనమాట. ఇలాంటివే కాదు, ఇష్యూస్ ఎక్కడ ఉండేవి ఇవన్నీ కూడా మనం లిస్ట్ అవుట్ చేసి అన్నీ కూడా అన్ని పరిష్కారం చేస్తాం తప్పకుండా. ఇంకా టైం ఉంటే మనం చాలాసేపు మాట్లాడుకునే వాళ్ళము. మాకు నేషనల్ హైవేస్ మీద joint collector madam Zoom conference పెట్టారు. సో మమ్మల్ని కూడా అడుగుతారు కాబట్టి సమయం భావం వల్ల మీకు అన్నీ పంచుకోలేకపోతున్నాం. ఈ ఇష్యూస్ అన్నీ కూడా నేను తీసుకుంటున్నా. ఇప్పుడు అర్జీలు ఏమైనా ఉంటే కూడా అన్నీ తీసుకొని సార్ట్అవుట్ చేసి మళ్ళీ ఎట్లా వస్తుంటారు కాబట్టి రెడ్డి గారు అయితే మీరు కానీ ఉంటారు కాబట్టి మీ సమస్యలు తెస్తే డెఫినెట్గా మేము అటెండ్ అయ్యి కింద అధికారులు కూడా మేము మా లెవెల్లో చేయగలిగి చేసి కింద ఎవరు ఉంటే ఇమ్మీడియట్గా మేము చేసి ఎవరైనా కూడా ఏదైనా ఉంటే మా దృష్టికి తీసుకురండి, దాని మీద మేము అటెండ్ అయ్యి ఖచ్చితంగా రూల్ ప్రకారం న్యాయం చేయడానికి మేము శాయశక్తులా ప్రయత్నం.